హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఆ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో చల్లగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉజ్జయిని శక్తిపీఠ మహంకాళి ఆలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో ఉంది. ఈ ఆలయం దేవి మహంకాళి అంకితం చేయబడింది. ఇది సతీదేవి మోచేయి పడిన ప్రదేశం. అష్టాదశ శక్తిపీఠాలలో ఇది 9వ శక్తిపీఠం. ఉజ్జయిని నగరం ద్వాదశ జ్యోతిర్లింగాలలో 9వది. ఉజ్జయిని నగరానికి అవంతి అనే మరో పేరు ఉంది. కాళికాదేవి మాత గర్భాలయంలో ఎంతో ప్రకాశవంతంగా నాలుకను బయటపెట్టి కోపాగ్ని రూపంలో భయంకరంగా దర్శనమిస్తుంది. కాళీమాత నల్లని కళ్ళు, సింధూరం రంగుతో చంద్రవంక కిరీటం ధరించి భక్తులు పూజలు అందుకుంటుంది. ఆలయంలో మహాలక్ష్మి, సరస్వతి విగ్రహాల మధ్య మహంకాళి విగ్రహం దర్శనమిస్తుంది. ఇంకా ఈ ఆలయంలో స్థిరమాన్ గణేష్ ఆలయం, గర్కవాలి ఆలయాలు ఉన్నాయి. హనుమతేశ్వర్ శివలింగం గర్కవాలి ఆలయానికి సమీపంలో ఉంది. సింహేశ్వర శివలింగం సిర్మాన్ గణేష్ ఆలయంలో ఉంది. మహంకాళి గొప్ప రాజైన విక్రమాదిత్యుని ఆరాధన దేవి. విక్రమాదిత్యరాజు తన తలను 11 సార్లు కోసి తన శిరస్సును దేవికి సమర్పించాడని, ఆ సమయాలన్నింటికీ దేవి దానిని తిరిగి జోడించి జీవించేలా చేసిందని చెప్తారు. అతని చిత్రపటం ఈ ఆలయంలోని ఒక వరండాలో ఉంది. ఆలయంలో ప్రతిరోజు సాయంత్రం 15 అడుగుల ఎత్తులో వెలిగించే రెండు ప్రత్యేకమైన దేవదారు వృక్షం ఆకారపు ఇనుప దీపాల స్తంభాలు ఉన్నాయి. హరసిద్ధి మాత ఆలయంలో అన్నపూర్ణాదేవి, సరస్వతీదేవి విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఘాట్ కాళికాలోని ఉజ్జయినిలో కాళికాదేవి ఆలయం మరొకటి ఉంది. ఒక పురాణం ప్రకారం నిరాక్ష రాక్షసుడు మూర్ఖుడైన కాళిదాసు కాళికాదేవిని ఆరాధించాడు. కాళికాదేవి అతని భక్తికి ముగ్ధురాలైంది. అతనికి సాహిత్య నైపుణ్యాలను అనుగ్రహించింది. తరువాత కాళిదాసు గొప్ప కవి అయ్యాడు. పురాణాల ప్రకారం సత్యయుగంలో కొంత సమయంలో దక్షుడు కంగల్ అనే ప్రదేశంలో ఒక యజ్ఞం చేశాడు. ఈ యుగానికి బృహస్పతి యజ్ఞం అని పేరు పెట్టారు. అతను శివునిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికతో ఈ యజ్ఞాన్ని చేశాడు. తన కుమార్తె సతీ తన ఇష్టానికి విరుద్ధంగా యోగి దేవుడైన శివుడిని వివాహం చేసుకున్నందున దక్షుడు కోపం వచ్చి దక్షుడు శివుడును సతీదేవిని తప్ప మిగతా దేవతలందరినీ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు. కుమార్తె సతీదేవికి ఆహ్వానం అందకపోవడం సతీదేవిని యజ్ఞానికి రాకుండా అడ్డుకోలేదు. ఆమెను ఎల్లకుండా నిరోధించడానికి తన శాయశక్తులా ప్రయత్నించిన ఆమె యజ్ఞానికి తన తండ్రి దక్షుడు ఆహ్వానించకపోయినా భర్త శివుడితో తాను వెళ్తానని తన కోరిక వ్యక్తం చేసింది. శివుడు చివరికి ఆమెను తన గణాల ద్వారా వెళ్ళడానికి అనుమతిస్తాడు. కానీ సతికి ఆహ్వానం లేని అతిథి కావడంతో అతని తండ్రి గౌరవం ఇవ్వడు. ఇంకా దక్షుడు శివుడిని అనరాని మాటలతో అవమానిస్తాడు. సతీదేవి తన భర్త పట్ల తండ్రి చేసిన అవమానాలను భరించలేక యజ్ఞాగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. ఆమె మరణవార్త విన్న శివుడు కోపోద్రిక్తుడై అతడు తన గుణాలతో, దక్షుడు తన యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి వెళ్ళి అతనికి గణాలచే యజ్ఞస్థానం పూర్తిగా నాశనం చేసి దక్షుడిని హతమారుస్తారు. అప్పుడు శివుడు సతీదేవి శవాన్ని మోస్తూ పిచ్చివాడిలా ఆ ప్రాంతమంతా ఆవేశంగా నాట్యం చేయడం ప్రారంభిస్తాడు. ఆ నృత్యాన్ని ఆపడానికి ఇతర దేవతలు జోక్యం చేసుకుంటారు. అతని కోపాన్ని తగ్గించడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో మృతదేహాన్ని వేరు చేస్తాడు. శరీరంలోని వివిధ భాగాలు భారత ఉపఖండం అంతటా అనేక ప్రదేశాలలో పడతాయి. అవి పడిన ప్రదేశాలను శక్తిపీఠాలను కూడా పిలుస్తారు. శక్తిపీఠాల స్థానాలకు అనుగుణంగా ఉన్న ఆధునిక నగరాలు లేదా పట్టణాలు కొన్ని వివాదాస్పదంగా ఉన్నాయి. ఇవి ఆది శంకరులచే అష్టాదశ శక్తి పీఠ సూత్రంలో పేర్కొనబడ్డాయి. ఈ జాబితాలో ఇటువంటి 18 స్థానాలు ఉన్నాయి. వీటిని తరచుగా మహాశక్తి పీఠాలుగా సూచిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.